ప్రస్తుతం ఈ గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్ట్ మన్యం మణిహారంగా చెప్పవచ్చు. ఏదైతే 2021లో అప్పుడు ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్కి అన్ని పర్యావరణ అనుమతులు తీసుకొని శరవేగంగా ఈ ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేసిందని చెప్పవచ్చు. రాజమండ్రి నుంచి ఎస్కోట్ వరకు ఈ ప్రాజెక్ట్ అయితే కొనసాగుతుంది. అనేక గిరిజన గ్రామాలను కలుపుతూ, ఒకప్పుడు ఏజెన్సీలో ప్రయాణం చేయాలంటే చాలా నరకం అని చెప్పవచ్చు. అరకు నుంచి పాడేరు వెళ్ళాలంటే సుమారు 40 కిలోమీటర్ల ప్రయాణానికి 2-3 గంటలు పట్టేది. సాధారణంగా ఏజెన్సీలో ప్రయాణం చేయాలంటే పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. రోడ్ల విషయానికి వస్తే మరి ఇంకా దారుణంగా ఉంటాయి. దానికోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకొని అటు రాజమండ్రి నుంచి ఇటు ఎస్కోట్ వరకు ప్రత్యేకంగా NH 16 4 lanes రహదారిని కూడా తీసుకొచ్చింది. అయితే ఈ నేపథ్యంలో అల్లూరు జిల్లాలో కొన్ని క్వారీలకి అయితే మైనింగ్ శాఖ అయితే అనుమతులు ఇచ్చింది. అయితే అనుమతులకి తూట్లు పొడుస్తూ ఉన్నారు. ఆ క్వారీల వల్ల చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. బ్లాస్టింగ్లకు అనుమతి లేనప్పటికీ కూడా బ్లాస్టింగ్లు చేస్తున్నారంటూ కూడా AITUC నాయకులు అయితే ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం అయితే మనతో పాటు AITUC Alluri జిల్లా కోకన్వీనర్ అమర్ కూడా ఉన్నారు. మొదటి నుంచి గిరిజన సమస్యలపై ఆయన ఎనలేని పోరాటం చేస్తున్నారు. విద్యార్థి దశ నుంచి ఆయన అనేక పోరాటాలు చేస్తున్నారు. ప్రస్తుతం మాట్లాడే పరిస్థితి చేద్దాం, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ క్వారీలో చూసినట్టయితే మీరు అనేక నెలలుగా కూడా ఫైట్ చేస్తున్న పరిస్థితి ఉంది గిరిజనుల కోసం, ఏం చెప్తారు?
ప్రధానంగా మేము గట్టిగా ఫైట్ అవుట్ నడిపింది హుకుంపేట మండలంలో ఉన్నటువంటి కొట్నాపల్లి క్వారీ అనేది. ఆ కొట్నాపల్లి క్వారీ ఏమంటే 3 సంవత్సరాలు అని చెప్పి గ్రామస్తులతో ఒప్పందాలు గుర్చేసుకొని కొంతమంది పీసా కమిటీ సభ్యులు కూడా దొంగ సంతకాలు పెట్టినటువంటి సందర్భంలో పీసా తీర్మానం జరిగి గ్రామ సభ జరిగి అక్కడ అనుమతులు తెచ్చుకోవడం జరిగింది. అయితే తీరా ఒక 3 ఏళ్ళు గడిచిన తర్వాత, అంటే దాదాపు 3 ఏళ్ళు అయిపోవచ్చింది. ఈలోపు వాళ్ళు హెవీ బ్లాస్టింగ్స్ చేసి ఆ చుట్టుపక్కల ఆనుకున్నటువంటి గ్రామాలన్నీ కూడా ఈరోజు దుమ్ము ధూళితో, పంట పొలాలన్నీ కూడా దుమ్ము ధూళితో నిండిపోయి గ్రౌండ్ లెవెల్ వాటర్ అంతా కూడా పొల్యూట్ అయిపోయేటటువంటి పరిస్థితి కనబడుతుంది. అలానే వీళ్ళు రాత్రి 8 దాటిన తర్వాత 10, 11 ఆ మధ్యలో వీళ్ళు హెవీ బ్లాస్టింగ్స్ చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులంతా కూడా ఉలిక్కిపడి మంచం ఈ ఒత్తున ఈ ఎత్తులు లెగిసి కిందన పడితే పరిస్థితుల్లో గుండెలు అదిరి అనేక రకాల అనారోగ్య బారిన పడినటువంటి పరిస్థితులు కూడా ఆ చుట్టుపక్కల క్వారీ కానుకొని ఉన్న 4-5 గ్రామాల ప్రజలు ఉన్నారు. వాళ్ళు ఆవేదన చెందుతున్న తరుణంలో ఈ సమస్య మా ఆర్గనైజేషన్ దృష్టికి రావడంతో మేము అక్కడికి వెళ్ళి ఆ 4-5 గ్రామాలు సందర్శించడంతో ప్రజలందరూ కూడా ఆ క్వారీ నిర్మాణానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు. అదే విషయంపై మనం పోరాటం చేసి అధికారుల దృష్టికి తీసుకెళ్తే అధికారులు ఏమి దీని మీద స్పందన లేదు, హైవే కదా, హైవే అభివృద్ధి కదా అని చెప్పేసి మాటలు చెప్తా ఉన్నారు. అసలు దీని వివరాలంతా పూర్తిగా అనుకుంటే గ్రామస్తులకు తెలిసింది 3 సంవత్సరాల అగ్రిమెంట్ అని, లెక్కలు తీస్తేనేమో అది 10 సంవత్సరాలని అగ్రిమెంట్ జరిగింది. అంటే పూర్తి స్థాయిలో హైవే నిర్మాణం ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో, కాంట్రాక్టులు ఉన్నారో అక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల్ని, గ్రామ ప్రజల్ని, గ్రామ సభని, పీసా కమిటీని కూడా పూర్తిగా మోసం చేసినటువంటి పరిస్థితి కొట్నాపల్లి క్వారీ యాజమాన్యంది. అందులో పీసా కమిటీలో కూడా ముగ్గురుకో నలుగురుకో ఈ పూర్తి స్థాయి విషయం తెలుసు. మిగతా పాపం 7-8 మంది ఎవరైతే పీసా కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళకి వాస్తవంగా తెలియదు. వాళ్ళ సంతకాలు కూడా మేము పెట్టలేదనే పరిస్థితుల్లో గతంలో వీడియోలు కూడా రావడం జరిగింది. దీని మీద ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారిని పంపించి ఎంక్వైరీ కూడా చేశారు. ఈ అంశం మీద మేము ఒక్కటే చెప్పుకోదలుచుకుందేమంటే, కొట్నాపల్లి క్వారీ అనేది మాకు అక్కడ బ్లాస్టింగ్స్ వల్ల పెద్ద ఎత్తున ఇబ్బంది అవుతుంది, ప్రజలు శబ్ద కాలుష్యం అవుతుంది. తర్వాత దుమ్ము ధూళితో ఆ బ్లాస్టింగ్ అయినటువంటి వచ్చిన తర్వాత వెదజల్లే పొగ ద్వారా విషపూరితమైనటువంటి వాసన రావడం వల్ల అక్కడ లంగ్స్ ప్రాబ్లము, అలానే తలనొప్పి వచ్చేటటువంటి పరిస్థితులు, అలానే గర్భిణీ స్త్రీలు తమ గర్భాలను కోల్పోయే ప్రమాదం కూడా ఉందని మేము తల నెత్తు మోరుకునే పద్ధతిలో మేము చెప్తా ఉన్నా సరే అధికారులు అయితే నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. మేము గట్టిగా గోల్ చేసిన 2 రోజులు ఆ క్వారీ బ్లాస్టింగ్స్ అవుతాయి, మళ్ళీ యథావిధిగా వాళ్ళ పనిని వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. మేము హైవే నిర్మాణానికి అభివృద్ధికి వ్యతిరేకులం కాదు. ఖచ్చితంగా మేము చెప్పేది ఏమంటే గ్రామ ప్రజలకి ఇబ్బంది పెట్టకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, మైనింగ్స్ నడపాలని మేము చెప్తున్నాం ఆ హైవేకి సంబంధించి. అలానే అధికారుల దగ్గర పోయి మేము అడిగితే అసలు ఈ హైవే NH 516Eలో మీరు ఎక్కడెక్కడ మైనింగ్స్ పర్మిషన్స్ ఇచ్చారు, బ్లాస్టింగ్స్ ఏ ఎటువంటి షరతులతో అక్కడ క్వారీలు రన్ చేయమన్నారు, ఎటువంటి మీరు షరతులు పెట్టి అక్కడ హైవే నిర్మాణాన్ని చేయమన్నారని చెప్తే మీకు ఎందుకు చెప్పాలయా, మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు దిక్కున్న చోట చెప్పుకోండి అనే పద్ధతుల్లో ఇక్కడ మైనింగ్ అధికారులు మమ్మల్ని కరాఖండిగా మాట్లాడినటువంటి సందర్భాలు గతంలో ఉన్నాయి. ఈ పోరాటం కొట్నాపల్లి పోరాటం నడుస్తున్న క్రమంలో ఇప్పటికైనా TRUTHNEWS ఛానల్ వల్ల అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజల యొక్క ఆవేదనని అర్థం చేసుకొని ప్రజలకి, ఉన్నత స్థాయి అధికారులకి, రాష్ట్ర స్థాయి అధికారులకి తెలియజేసి ఖచ్చితంగా ఇక్కడ అనాధికారికంగా షరతులకి విరుద్ధంగా, నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్నటువంటి మైనింగ్స్ మీద చర్యలు తీసుకునే పద్ధతిలో ఈరోజు అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలి. వాళ్ళ పక్కగా వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు వాళ్ళంతా కూడా దొంగ ఒప్పందాలతో గ్రామస్తులను నిలువున అడ్డంగా మోసం చేసి ఒప్పందాలు కుదుర్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద పూర్తిస్థాయి మళ్ళీ రీ ఎంక్వైరీ పెట్టి టీడీపీ ప్రభుత్వం ఆ ప్రజల యొక్క తీర్మానాన్ని మళ్ళీ ఒకసారి పెట్టే పద్ధతుల్లో ఆలోచన చేయాలని, ప్రజల అభిప్రాయాలను గౌరవిస్తూ అభివృద్ధి కార్యక్రమాలను నిర్వహించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.